శ్రీకాకుళం జిల్లాలో ఎలుగుబంట్లు పేరు వింటేనే ఉలిక్కి పడుతున్నారు. అందులో వజ్రపు కొత్తూరు మండలంలో వాటి దాడికి ప్రాణాలు వదులుకుంటున్నారు. మరికొందరు గాయాల పాలవుతున్నారు. తాజాగా అదే మండలం మెట్టూరు గ్రామంలో మకాం వేసింది.
చివరి రూమ్ లోనే కంప్లీట్ అయినటువంటి పరిస్థితి. చాలా సురక్షితంగానే ఆ ఎలుగుబంటిని బంధించారు. ఎటువంటి మత్తు ఇంజెక్షన్ కానీ ఏమి ఇవ్వకుండానే దాన్ని బంధించడం జరిగింది. చివరి గదిలోనే అది తిష్టవేయడంతో కొంతమేర ఎన్ని రకాలుగా దాన్ని ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ జీడిపళ్ళు కూడా కనిపిస్తున్నాయి. ఈ జీడిపళ్ళు పెట్టారు ఎందుకంటే ఆహారం లేక అది అలమటిస్తూ ఉండొచ్చు. కాస్త ఆహారంగా జీడిపళ్ళు చూస్తే అది స్పందించి ముందుకు రావచ్చు అనేటువంటిది ఆలోచనతో దానికి జీడిపళ్ళు ఎరగా వేశారు. అదేవిధంగా తేనెను కూడా, తేనె అంటే చాలా ఇష్టం ఎలుగుబంటికి. ఈ నేపథ్యంలో తేనెను కూడా తీసుకొచ్చి దానికి ఎరగా, ఆ నేపథ్యంలోనే ఇంకా లాభం లేదనుకుని వెనక వైపు నుంచి శబ్దాలు చేస్తూ రూపై నుంచి రూపుని కొట్టడం వంటివి చేయడంతో అది ఎట్టకేలకు భయపడి ముందుకు వచ్చేందుకు ప్రయత్నించింది. ఈ నేపథ్యంలో ఈ కుమారి అటు పోలీసు అధికారులు కూడా ఘటనా స్థలం వద్ద ఉన్నారు. ఇక్కడ చూసినట్లయితే
ఇది కవర్ చేయాలా?